అందరికి నమస్కారం అండి. నా పేరు samyuktha. లాస్ట్ 1 మంత్ నుంచి ఒక హీరో గురించి బాగా వింటున్నాం కదండి మన న్యూస్లో. నిజం చెప్పాలంటే అతను అసలు మ్యాటరే లేదండి. అలాంటి మనిషి ఇవన్నీ చేసినట్టు నాకు నవ్వొచ్చింది. ఎందుకంటే ఒక 1 ఇయర్గా నా ఫ్రెండ్ ఒక మీద రిలేషన్షిప్లో ఉన్నాడండి. వాళ్ళిద్దరు కలిసి ఉండడేమో కానీ ఆ పిల్ల రోజు ఫోన్ చేసి నాకు ఏడుస్తూనే ఉంటుంది. ఎలా అంటే ఇద్దరు ఒకటే పిల్లగా పడుకుంటారంట, ఈయన మాత్రం ఇంకో పక్క తిరిగి పడుకుంటాడంట. ఈ అమ్మాయి అంతే కూడా ఈ అమ్మాయి దగ్గరికి వెళ్ళినా సరే ఈ మనిషి దూరం వెళ్ళిపోతుంటాడంట. ఒక ముద్దు లేదు ముచ్చట లేదా అని చెప్పి ఏడుస్తూనే ఉంటుంది అమ్మాయి నాతో. అదేదో ఒక ఆడియో కాల్లో విన్నానండి నేను. అమ్మాయి ఆడిని పిలుచుకోరా ఈయన్ని పిలుచుకోరా అని చెప్తా ఉంటది. ఈ మనిషి పక్కనే ఉన్నా సరే అమ్మాయి బాగానే పిలుస్తుంటే అర్థం చేసుకోవాలి కదండి, అతనికి ఏమీ లేదని. 27 ఇయర్స్కి పెళ్లి చేసుకుంటా అన్నాడు, ఇప్పుడు 30 వచ్చాయి, అయినా సరే పెళ్లి చేసుకోడు. ఇంకా 10 ఏళ్ళైనా సరే పెళ్లి చేసుకోడు, ఎందుకంటే అక్కడ ఏమీ లేదు. అలా సినిమా మాత్రం బాగానే చేసుకుంటూ ఉంటాడు, భలే ఉన్నాడు గిల్లా ఉన్నాడు అని. అంటే మనిషి చూడడానికి బాగానే ఉంటాడు, కానీ మ్యాటర్ ఏం లేదండి. ఆయన సినిమాల్లోనే హీరో, బయట జీరో. ఏదేమైనా సరే August 19 నా ఫ్రెండ్ యూఎస్ నుంచి వస్తుంది. ఆ రోజు విత్ ప్రూఫ్స్ మీకు అన్నీ నేను చూపించి మాట్లాడతాను వాళ్ళు. సరే అండి, thank you.